ఛు సర్వభూత పేత పిశాచ నివారణ ఏమనిపించానా?
ఏమి లేదు, మామూలంగానే ఉన్నాం.
అంత ఫ్రీగా ఉందా? తలనొప్పి అంత పోయిందా?
రోగంత ఉంది.
చూడు ఒకసారి గమనించి గమనించి చూడు. నరసింహప్ప సర్వరోగ నివారణ అంత యక్షమీనం నరసింహప్ప సర్వగ్రహ నివారణ అంత యక్షమీనం నరసింహప్ప సర్వశిరస్వరూపి నివారణ అంత యక్షమీనం నరసింహప్ప సర్వభూత పెద్ద నివారణ ఇంత యక్షమీనం నరసింహప్ప సర్వరోగ నివారణ అంత యక్షమీనం నరసింహప్ప సర్వగ్రహ నివారణ అంత యక్షమీనం నరసింహప్ప సర్వశిరస్వరూపి నివారణ అంత యక్షమీనం నరసింహప్ప సర్వ ఇంటి గ్రహపడి నివారణ అంత యక్షమీనం నరసింహప్ప సర్వరోగ నివారణ అంత యక్షమీనం ప్రాణశ్వాసం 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 భూత పేత పిశాచ బితలది బ్రహ్మ రక్షస యక్షగ్రహములు మొదలగు దుష్టదేవతల త్రపష్మండు జాల బాలగ్రహం పక్షిదోషం ముక్కుదోషం సంధి దోషం అకల గ్రహ దోషములు చెడుపు దోషములు పట్టవజలై పారిపోతాక. ఏమనిపించానా?
బాగా
అంటే పోయినట్టు అనిపించానా? ఏమనిపించా?
పోయినట్లు ఏమి అనిపించలేదు, రోగం చల్లగా అయింది.
చల్లగా కాలు దగ్గర పెట్టుకున్నాను కొద్దిగా, కాలు ఇట్లా దూరం, ఈ కాలు అంటే ఇది దీని మీద పడాల, పట్టుకోవాలా అట్లా. ఇంకా ముందు స్వగం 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 స్వ కళ్ళు మూసుకో, ఏం కాదులే, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో గమని. వంశ నరసింహప్ప కిందకి ఏమైనా జాగ్రత్త గమని. వంశ నరసింహప్ప సౌరగని వారణ అంత సమయం నరసింహప్ప సౌకరపడిన వారణ కాలు కింద పెట్టుకో, బాగా ఏం పర్లేదు, కాలు కింద పెట్టుకో. వంశ నరసింహప్ప సౌరగని వారణ ఎంత చిక్స్ మీనం నరసింహప్ప సౌకరపడిన వారణ అంత చిక్స్ మీనం నరసింహప్ప సర్వగ్రహపడిన వారణ అంత చిక్స్ మీనం సమీనం నరసింహప్ప సర్వ ఇంటి గ్రహపడిన వారణ ఇంటి గ్రహపడిన వారణ ఎంత చిక్స్ మీనం నరసింహప్ప సర్వభూత పెద్దపడిన వారణ అంత చిక్స్ మీనం నరసింహప్ప సర్వ చెడుపడిన వారణ అంత చిక్స్ మీనం నరసింహప్ప సర్వ శిరస్సును పిప్పడిన వారణ అంత చిక్స్ మీనమ ప్రాణశ్వాసం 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 భూత పేత పిశాచ బదలది బ్రహ్మ రక్షస యక్షగ్రహములు మొదలగు దుష్టదేవతల ప్రశ్న జల బాలగ్రహం పక్షిదోషం ముక్కుదోషం సంధి దోషం అకల గ్రహ దోషములు చెడుపు దోషములు పట్టబజలై పారిపోతాక.
బట్నేలు పొంది పొందిచ్చి.
ఛు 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 ఛు. ఏ విధంగా
ఏం లేదు, అట్లా
లాగినట్టు ఏమైనా అనిపించిందా?
లాగినట్లు కిందకి దిగినట్లు అయింది.
అదే ఇట్లా కింద దిగినట్టు భూమిలో దిగినట్టు అయిందా? ఇంకోసారి సార్ బాగా మళ్ళీ ఇప్పుడు ఎంత బాడీ బాడీకి ఫ్రీగా ఉందా కాదా?
బాడీ నొప్పి తలనొప్పి
తల నొప్పి ఉంది. కట్ చేసే మళ్ళీ.
ఎత్తుకో అట్లా ఎత్తుకో నువ్వు.
వెళ్ళిపోయి.